జై శ్రీరామ్, హరే కృష్ణ. అదిగో అదిగదిగో ప్రపంచ దేశాలన్నిటిలో కూడా సనాతన ధర్మాన్ని చాటి చెప్పినటువంటి మహోన్నత వ్యక్తి ఆచార్యులు భక్తి వేదాంత శ్రీల ప్రభుపాదుల వారు. చూడండి, ఆయన యొక్క ముఖార విందము ఎంత శ్యామలంగా, ఎంతో నిర్మలంగా, ఎంతో మందికి మార్గదర్శనం చేసేటటువంటి ఆ సుశ్యామలమైనటువంటి ముఖారవిందం చూసిన వెంటనే ఎలాంటి వ్యక్తులైనా సరే వాళ్ళ హృదయం కదిలిపోయి వాళ్ళ హృదయంలో భక్తి పారవశ్యం అనేటటువంటిది పొంగి పొరలడం జరుగుతుంది. ఆయన ప్రపంచ దేశాలన్నిటికీ కూడా అందించినటువంటిది ఏకైక మహామంత్రం, అదే హరే కృష్ణ మహామంత్రం. ఆయన చెప్పినటువంటి ఒకే ఒక్క మంత్రం, అదే పదహారు పదాల మంత్రం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే Rama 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 Hare Hare.